మీరు మీ ఇంట్లో ఉండండి, మీ ఇంటి దగ్గరకు వచ్చి ఎవరు దాడి చేస్తారో చూద్దాం. ఇబ్బందులు జరిగో లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి ఆస్తుల మీదనో ఈ రోజుతో ఊరుకోరు. ఇది కేవలం మనం చూస్తున్నది ఒక 2 వారాలు చూసాం. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున వీళ్ళు ఉసిగొల్పొచ్చు. ఎందుకంటే పార్టీ ఆఫీసుని బలోపేతం చేస్తాం. ఏదైనా ఎక్కడన్నా ఇబ్బంది కలిగితే మీకు సంబంధించి వెంటనే పార్టీ ఆఫీసుని సంప్రదిస్తే ఆ పార్టీ ఆస్తుల మీదకి వస్తున్నారంటే ఏ రోజైతే మీరు ఊరు వదిలి వెళ్ళిపోతారో, ఏ రోజైతే మీరు ఇల్లు వదిలి వెళ్ళిపోతారో, ఆహా వీళ్ళు భయపడి వెళ్ళిపోయారు కదా అని వాడు పరిగిస్తాడు. ఏ రోజైతే మనం ప్రతిఘటిస్తామో మీరు ప్రతిఘటించేటువంటి విధానంలో మేము అరాచకం చేస్తారనేటువంటిది ఒకసారి మనం బేరీజు వేసుకుంటే ఎవరు కూడా మీ స్థాయి చూడటానికి కూడా భయపడేటువంటి విధంగా తయారు చేస్తాం. అధికారం మనకు వస్తుందో లేదో భవిష్యత్తులో మొత్తం మనం ఏలిపోవాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు తప్ప మళ్ళీ మనకు అధికారం వస్తుంది అనేటువంటి ఆలోచన కనుక తెలుగుదేశం పార్టీ నాయకులకు ఉంటే ఇంత విపరీతంగా మాత్రం ప్రవర్తించేటువంటి పరిస్థితులు ఉండవు. అంటే వ్యక్తులు వాడు ఒక జేసీబీని తీసుకెళ్లి దీన్ని కొట్టేయండి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బొంకులు కొట్టేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇంటిని కొట్టేయాలి. దానికి సంబంధించి ఏమయ్యా అని అడిగితే జిల్లా యంత్రాంగం పనిచేయి, పోలీసులు అడిగితే సార్ ఎఫ్ఐఆర్ కట్టా ఉన్నారు. అంటే ఎటువంటి సంస్కృతికి, ఎటువంటి పరిపాలనకి చంద్రబాబు నాంది పలికాడు ఇటువంటి విధ్వంసంతో అంటే ఇంతకన్నా. కానీ అది అక్రమ కట్టడం అని చెప్పి తేల్చేది ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులు. దాన్ని అక్రమ కట్టడం అని కొట్టేయడం, ఏమీ చేయలేనటువంటి పని ఉంటే చల్లగా వెళ్ళి అంటించడం, దానికి సంబంధించినటువంటి ఆస్తి నష్టం చేయడం. రొయ్యల గుడ్డలు ఉండన్నా సరే కార్యకర్త ఇబ్బంది పడితే, ఆ కార్యకర్త ఆర్థికంగా దెబ్బతింటే ఆ కార్యకర్తని ఆర్థికంగా ఆదుకునే దానికి కూడా ఈ రోజు ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆలోచన చేసి శాశ్వత నిధి కింద ఏర్పాటు చేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా పడుతుంది అని చెప్పి భావించాం. అంటే దాదాపుగా ఒక పార్టీ కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలనా విధానం ఏ విధంగా ఉండాలి, పరిపాలన ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఇచ్చినటువంటి హామీలను ఏ విధంగా నెరవేర్చాలనేటువంటి దాని మీద దృష్టి పెడుతుంది. ఆ దృష్టి పెట్టడానికి కాస్త సమయం అవసరం అని చెప్పి అనుకున్నాం. కానీ తెలుగుదేశం పార్టీ దానికి భిన్నంగా ఒకవేళ మేము అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది, మా రకరకాలైనటువంటి హోదాలు ఎంపీలుగా అనుభవించాం, ఎమ్మెల్సీలుగా అనుభవించాం. కానీ జెండా మోసినటువంటి కార్యకర్త విషయంలో ఎందుకో కాస్త పొరపాటు జరిగింది. కాబట్టి వాటిని సవరిస్తాం. రాబోయేటువంటి రోజుల్లో మరలా నేను ఆశిస్తున్నా, ఆకాంక్షిస్తున్నా, 2029 కల్లా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోండి, ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పార్టీకి సంబంధించి కార్యకర్తలని ఎక్కడన్నా చిన్న చిన్న లోపాలున్నా, మీ అందరి దగ్గర ఎక్కడ లోపాలున్నా ఏ విధంగా మన కార్యకర్త అనేటువంటి వాడు భవిష్యత్తులో తల ఎత్తుకుని గర్వంగా ప్రజల్లో తిరగగలడో ఆ సూచనలు సలహాలు తీసుకొని వాటిని పాటించేటువంటి విధంగా ఒప్పించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టి
కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష సేవలు అందించినటువంటి వ్యక్తి, సర్వేపల్లి నియోజకవర్గం నుంచి 2 సార్లు శాసనసభ్యులుగా, మంత్రిగా విద్యను అందించి, అలాగే తర్వాత కాలంలో చంద్రశేఖర్ రెడ్డి గారు మాట్లాడుతున్న కోరుతా ఉన్నాం.
17-18 రోజులైంది. కానీ 17-18 రోజులే అందరికీ కూడా ఒక సంవత్సరం రోజుల్లాగా కనపడుతుంది. నేను రిజల్ట్ వచ్చిన రోజు చాలామంది అన్ని నియోజకవర్గాలలో ఏదైనా ఒకటి అరా ఎక్కడైనా ఉంటే తప్ప సుమారుగా అన్ని నియోజకవర్గాలలో కూడా కార్యకర్తల్ని బాధ పెట్టడం, వారి ఆస్తులకి నష్టం కలిగించడం, అలానే వారి మీద దాడులు చేయడం చాలా బాధగా అనిపిస్తుంది. రాజకీయాలు మరీ ఇంత దారుణంగా తయారవుతున్నాయా అని అనిపిస్తుంది. ఒక్క మన నెల్లూరు జిల్లాలోనే కాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలా దగ్గరలో ఇదే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అయితే మనమందరం కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, రాజకీయాలు ఇష్టపడి వచ్చిన తర్వాత, రాజకీయాల్లో ఉన్న తర్వాత వీటన్నింటినీ కూడా ఎదుర్కోవాల్సిందే. ఏది నాకు ఇట్లాంటి రిస్కులన్నీ ఉండకూడదు అనుకున్నప్పుడు ఏదైనా ఒక మంచి ఉద్యోగం చూసుకోవచ్చు. కానీ ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మన మీద పూలు వేస్తే బరాయించినప్పుడు రాళ్ళు వేస్తే కూడా బరాయించే స్థితిలో ఉండగలగాలి. సో అలా మన నడకలో కొన్ని కొన్ని ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ ఎదురైనప్పుడు మనల్ని అందరినీ కూడా అది రాటు తెరుస్తుంది. తప్పకుండా ఇటువంటివన్నింటినీ కూడా ఫేస్ చేసే శక్తి కానీ రేపు ఒక రోజు మనం 10 మందికి ఉపయోగపడే రోజులే అవుతాయని మాత్రం నేను అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మొట్టమొదటిగా సీఎం అయినప్పుడు కలెక్టర్లని, ఎస్పీలని పిలిపించి అందరికీ కూడా ఒకటే చెప్పారు, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మీ దగ్గరకు వస్తే న్యాయబద్ధంగా ఉండేటివైతేనే చేయండి, ఏదైనా జనాలకి ఇబ్బంది కలిగేది కానీ అన్యాయమైనటువంటిది కానీ వచ్చినప్పుడు జస్ట్ కాఫీ ఇచ్చి పంపించండి కానీ ఆ పని చేయాల్సిన అవసరం లేదని చాలా ఒక గుడ్ గవర్నెన్స్ ఇవ్వాలి రాష్ట్రానికి అన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు. కానీ మనం చూస్తా ఉన్నాం, అక్కడ అనంతపూర్లో చూస్తే విధంగా అచ్చెన్నాయుడు గారు అయితే మొన్న మా పచ్చ బిల్ల పెట్టుకొని వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా కాఫీ టీ ఇచ్చి మీ పని వాళ్ళు చేయకుండా ఉంటే వాళ్ళకి ఏమవుతుందో వాళ్ళకు బాగా తెలుసు, నేను మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని బెదిరించారు. అయ్యన్న పాత్రుడు గారు అయితే ఆ మున్సిపల్ అధికారులని ఒక దగ్గర తక్కువ కాదు ఎక్కువ కాదు, నేను అందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గడిచిన కొన్ని రోజులుగా కొన్ని సమస్యలు అయితే ఫేస్ చేస్తున్నారు, చాలామంది బాధపడతా ఉన్నారు. కానీ ఒక మంచి జరిగేటప్పుడు, ఒక పౌర్ణమి వచ్చేటప్పుడు ముందు అమావాస్య ఎట్లా వస్తుందో, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసిన తర్వాత ఒక కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, అతీతంగా ఎవరైనా కూడా సంక్షేమదారుడు కానీ ఏ బెనిఫిట్ వస్తుంది తప్పకుండా కూడా వారందరికీ కూడా మనం ఒక మంచి లెసన్ ఇచ్చేదానికి దగ్గరలోనే ఉంది అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమానికి ఓపికగా అందరూ కూడా విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
Nellore సీమకు నవ్య నాగాభరణం, వెలకట్టలేని రత్నం లాంటి shopping mall MGB Felicity Mall.
అందరికీ నమస్కారం. మా ఎంజీబీ మాల్ ఇప్పుడు 8 ఇయర్స్ కంప్లీట్ అయింది. అసలు నేనే నమ్మలేకపోతున్నాను, మొన్న మొన్నే అయినట్లు అనిపిస్తుంది. కానీ ఈ 8 ఇయర్స్ మా కస్టమర్స్ అందరూ ఎంతో ఆదరించారు. So I'm very grateful to all the people who have supported us. Thank you very much.
అవధులు లేని ఆనందాలకు గేమింగ్ జోన్, అంతులేని వినోదం, సకల రుచుల సమ్మేళనంతో ఫుడ్ కోర్ట్స్, వివిధ రకాల షాపింగ్ సెంటర్ గా లక్షలాది వినియోగదారుల మన్ననలతో, ఆశీస్సులతో 8వ వార్షికోత్సవంలోకి అడుగు పెడుతున్నాం. మీ ఆదరాభిమానాలు, ఆశీస్సులు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాము.